Prashant Kishor ఈ మధ్య పొలిటికల్ కన్సల్టెంట్గా తన పనిని ముగించాను, తాను ఇప్పుడు బీహార్లో పాదయాత్ర చేస్తున్నానని చెబుతూనే కొత్త అవతారం ఎత్తారు. ఈ అవతారం ఏంటంటే సెఫాలజిస్ట్, అంటే రాజకీయ వ్యూహకర్త నుంచి కాస్త ఎన్నికల ఫలితాలను అంచనా వేసేటువంటి ఒక forecasting, election forecasting, election prediction చేసేటువంటి సైన్స్ను సెఫాలజీ అంటారు. అలా సెఫాలజిస్ట్గా ప్రశాంత్ కిషోర్ మారిపోయాడు. అందువల్ల సెఫాలజిస్ట్గా, పొలిటికల్ ఎనలిస్ట్గా, పొలిటికల్ జర్నలిస్ట్గా ప్రశాంత్ కిషోర్ కొత్త రూపంలో అనేక రకాల పత్రికలకు, టీవీ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ, యూట్యూబ్స్కు కూడా ఇంటర్వ్యూలు ఇస్తూ ప్రశాంత్ కిషోర్ BJP గ్యారంటీగా గెలుస్తుంది, 400 రాకపోయినా 303 అంతకన్నా ఎక్కువనే వస్తాయి అంటూ బల్లగుద్ది చెప్పడం మొదలుపెట్టాడు. దాంతో ప్రతిపక్షాలు ప్రశాంత్ కిషోర్ పాత్ర పైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఆ మొదటి 2-3 ఫేజెస్లో ఓటింగ్ పర్సంటేజ్లు పడిపోయి BJP కి బలమున్న ప్రాంతాల్లో ఓటర్ టర్నౌట్ లేకపోవడంతో BJP కార్యకర్తల్లో గతంలో ఉన్న ఉత్సాహం కనిపించడం లేదు అన్న వార్తలు వచ్చాయి. వివిధ వర్గాలలో అసంతృప్తి వ్యక్తమవుతోంది అన్న వార్తలు వచ్చిన సమయంలో ప్రశాంత్ కిషోర్ రంగంలో దిగి BJP గెలుస్తుంది గెలుస్తుంది అంటూ టాన్ టాన్ చేస్తున్నాడు. అందువల్ల Prashant Kishor at the behest of BJP చేస్తున్నాడు అనేది ఇండియా కూటమి నేతల ఆరోపణ. ముఖ్యంగా తేజస్వి యాదవ్ లాంటి వాళ్ళు బహిరంగంగానే చెప్పారు, BJP agent Prashant Kishor, BJP Prashant Kishor నిధులు ఇస్తున్నాయని. దీంతో పాటు ప్రతిపక్షాలు ప్రశాంత్ కిషోర్ ప్రభావాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ఇంకో వాదన కూడా ఏం చేస్తున్నా అంటే, ప్రశాంత్ కిషోర్ చెప్పింది ఏమి గాస్పెల్ ఆఫ్ ట్రూత్ కాదు, అదేమి కంపల్సరీగా నిజం కావాలన్న రూల్ ఏమీ లేదు అని. ఎందుకంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్ congress చిత్తు చిత్తుగా ఓడిపోతుంది, 51 సీట్లు కూడా రావు అంటూ మాట్లాడుతున్నారు. దీంతో వైఎస్ఆర్ congress పార్టీ నేతలు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రశాంత్ కిషోర్ విమర్శించారు. వారి పార్టీ పత్రికలోనూ టీవీలోనూ ప్రశాంత్ కిషోర్ పైన కారాలు మిరియాలు నూరుతున్నారు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇదే ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్ కాంగ్రెస్తో ఉన్నప్పుడు వైసీపీ వ్యతిరేక మీడియాలో ప్రశాంత్ కిషోర్ను ప్రతి డిబేట్లో తిట్టకుండా తిట్టేవాళ్ళు తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం అనుకూల విశ్లేషకులు కానీ పాత్రికేయులు కానీ, అట్లీస్ట్ వైసీపీ వ్యతిరేక వ్యతిరేక పాత్రికేయులు, విశ్లేషకులు ప్రశాంత్ కిషోర్ ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి, అసలు కులాల మధ్య చిచ్చు పెడతాడు, ఏ స్థాయికైనా దిగజారుతాడంటూ ప్రశాంత్ కిషోర్ను బండబూతులు తిట్టేవాళ్ళు. సడన్గా ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడు కలిశాక ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ విశ్వగురు అయిపోయాడు. సో తెలుగుదేశం పార్టీ అనుకూలులకు ప్రశాంత్ కిషోర్ ఎంత కరెక్ట్గా చెప్తున్నాడు సార్, ఆయన ప్రశాంత్ కిషోర్ లాగా ఎవడు లేడు సత్యవంతులను వీళ్ళు మొదలుపెట్టారు. అదే ప్రశాంత్ కిషోర్ అప్పుడు జగన్ మెచ్చుకున్నాడు, ఇప్పుడు చంద్రబాబు వర్గం మెచ్చుకుంటుంది. అప్పుడు ప్రశాంత్ కిషోర్ తెలుగుదేశం తిట్టింది, ఇప్పుడు వైసీపీ తిడుతోంది. కానీ ఈలోగా ప్రశాంత్ కిషోర్ ఖండం చేసడానికి వాడుతున్న వాదన ఏంటంటే, ఆయన చెప్పింది నిజం కావాలని రూల్ ఉందా, ఆయన ప్రతిసారి కరెక్టే చెప్తాడా, ఆయన గెలిచే వాతావరణం ఉన్న వాళ్ళకే కన్సల్టెంట్గా ఉంటాడు, అందువల్ల ఆయన ప్రత్యేకత ఏముంది అని మొదలుపెట్టారు. డెఫినెట్గా ప్రశాంత్ కిషోర్ పొలిటికల్ కన్సల్టెన్సీ అనే ఫీల్డ్లో ఆయన వెరీ సిగ్నిఫికెంట్ ప్లేయర్, అందులో అనుమానమే లేదు. ఆయన సక్సెస్ రేటు కూడా చాలా ఎక్కువ, ఎక్సెప్ట్ అమరీందర్ సింగ్, ఎక్సెప్ట్ ఉత్తరప్రదేశ్లో congress కు పనిచేసి దెబ్బతినడం మినహా ఆయన పంజాబ్లో congress, ఢిల్లీలో ఆప్, బెంగాల్లో తృణమూల్ congress, తమిళనాడులో డిఎంకే, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ congress, ఇలా బీహార్లో నితీష్ కుమార్, ఆ మాటకొస్తే 2014లో దేశంలో మోడీ, ఇలా చాలామందితో పనిచేసి సక్సెస్ అయిన చరిత్రే ఉంది. సో అందువల్ల సక్సెస్ రేటు చాలా ఎక్కువ ప్రశాంత్ కిషోర్కు. అయితే ప్రశాంత్ కిషోర్ కూడా అంచనాలు తప్పు కాలేదా అంటే అంచనాలు ఎవరి ఫోర్కాస్ట్ను తప్పు కావచ్చు. అయితే ప్రశాంత్ కిషోర్ క్లెయిమ్ చేసుకోవడంలో సమస్య వస్తుంది. తాజాగా కరణ్ థాపర్ ది వైర్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రశాంత్ కిషోర్ అడ్డంగా దొరికాడు. కరణ్ థాపర్ ఏమన్నాడంటే, మీరు ఇప్పుడు BJP 303 అంతకన్నా ఎక్కువ 10 20 గెలుచుకుంటాయని అంటున్నారు కదా, మీకు అంత విశ్వాసం ఉందా, are you very confident అని అడుగుతాడు. సో I'm very confident అని ప్రశాంత్ కిషోర్ సమాధానం చెప్తాడు. అప్పుడు నా కరణ్ థాపర్, నేను ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, మీరు గతంలో 2022లో హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత తెలంగాణలో మీరు చేసిన ప్రిడిక్షన్ రాంగ్ అయింది కదా అని అడుగుతాడు. దాంతో ఇక ప్రశాంత్ కిషోర్ వీరావేశంతో ఊగిపోతాడు. చూపెట్టు, నువ్వు ఏమనుకుంటున్నావు, అందరిలాగా నన్ను ఇంటర్వ్యూ అనుకుంటున్నావా, అందరు రాజకీయ నాయకులు ఆడుకున్నట్టు నన్ను ఆడుకుంటావా, నువ్వు అసలు ఇప్పుడు వీడియో చూపెట్టు, నేను అన్నట్టు వీడియో చూపెట్టు, హిమాచల్ ప్రదేశ్లో congress ఓడిపోతుంది అని నేను ఎక్కడైనా చెప్పి నా వీడియో చూపెట్టు అంటూ రెచ్చిపోతాడు కరణ్ థాపర్ పైన. మీరు ఈ వీడియోలోనే చూడండి ఎలా రెచ్చిపోయాడో మీకు అర్థమవుతుంది.
In May 2022, you predicted that Congress would be routed in Himachal. It won. In September 2023, yes, you did.
Did I? Did I?
You're on record.
Wait, where?
You're on record. We've got it, and I can show it to you.
No, but this is your last time also you are always Trying to create a hypothesis and trying to put it on the guest side.
No, I'm not creating a hypothesis.
If I show me a video, Karan.
It was in the...
Now it's because you have said it something, you are not dealing with some spokesperson or party.
Yes, absolutely.
If you show me a video of me telling that Congress will be routed in Himachal, a video, hear me out.
In May 2022.
If you show me, I will quit the job, or you apologize publicly on the camera.
I have...
Show me the video where I've said that Congress will be routed in Himachal on video.
Does it have to be? Just a second. Does it have to be a video?
Hear me out.
No, no, no. Hang on a second.
Don't try to pin down things.
I'm not, hang on a second.
No, don't. I'm not letting you go out of this.
No, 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 no. No.
No, no, I'm not letting you go out of this.
You don't have to let me get out of it.
No, no, you see when you, no, no, you cannot, you cannot.
Can I finish? Can I finish? No, no, hang on a second. Can I finish?
When you are interviewing a person and you proud, you take great pride in being factual, then please stick to the fact.
I am being factual. You haven't even let me finish.
Show me the video, release it on the wire where Prashant Kishor has said that Congress will.
Prashant Kishor, Prashant Kishor. Does it have to be a video?
Yes.
Why can't it be something you said to a newspaper?
I don't know, newspaper can write anything, you can write anything.
So రెచ్చిపోయాడితే Karan Thapar మామూలు జర్నలిస్ట్ కాదు. మీరు స్క్రీన్ పైన చూడండి, ఈ వీడియో వచ్చినప్పుడు మీరు క్లియర్గా కనబడుతోంది మనకు. వివిధ news paper, Times of India, Indian Express, the Print, Scroll, Hindustan Times, ఇలా ఏదో ఒక్క న్యూస్ పేపర్లో వచ్చింది కాదు. Across the print media, across the digital media క్లియర్గా ప్రశాంత్ కిషోర్ ట్వీట్ చేసింది కూడా మనకు స్క్రీన్ పైన కరణ్ థాపర్ వీడియోలో చూపెడుతున్నాడు. సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏం చెప్తాడు, నేను అన్నట్లు వీడియో ఉందా అంటున్నాడు. ఎందుకంటే న్యూస్ పేపర్ల వాళ్ళు ఏమైనా రాసుకోవచ్చు, ఏముంది అందులో అని వ్యాఖ్యానిస్తున్నాడు. కానీ ఒక్క న్యూస్ పేపర్ కాదు, మొత్తం across the print and digital media ఈ వార్త రిపోర్ట్ అయింది. గుజరాత్, హిమాచల్ ప్రదేశ్లో congress ఇంపెండింగ్ రౌట్ అంటే త్వరలో రాబోతున్నటువంటి కంప్లీట్ పరాజయం అని. ఇందుకు భిన్నంగా గుజరాత్లో congress దెబ్బతిన్న మాట నిజం, కానీ హిమాచల్ ప్రదేశ్లో congress గెలిచింది. అది ప్రశాంత్ కిషోర్ ప్రిడిక్షన్ ఫెయిల్ అయినటువంటి అంశం. అప్పుడు తెలంగాణ పైన ప్రశాంత్ కిషోర్ అన్నది కరణ్ థాపర్ అడగలేదు. ఈలోగానే బాగా ఇద్దరి మధ్య వాతావరణం పెరిగింది. ప్రశాంత్ కిషోర్ చాలా టీవీ ఛానల్ ఇంటర్వ్యూలు చేశారు. ప్రశాంత్ కిషోర్ చాలా తెలివైన వాడు, అందులో అనుమానం లేదు. రాజకీయాల పైన అత్యధిక స్థాయిలో అవగాహన ఉన్నటువంటి అతి కొద్ది మందిలో ప్రశాంత్ కిషోర్ ఒకరు. దానికి ఎవరికి డిస్ప్యూట్ లేదు. He understands politics better than many many others. కానీ ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే క్లెయిమ్ చేసుకున్నాడో వేరే ఛానల్ అయితే నడిచిపోయేది. ఎందుకంటే ఫాలో అప్ క్వశ్చన్ అడిగేంత ధైర్యం చేసేవాళ్ళకి కాదు. ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూ ఇవ్వడమే మా మహాభాగ్యం అనేవాళ్ళు. ప్రశాంత్ కిషోర్ ఇంటర్వ్యూ ఇస్తే మాకు వ్యూవర్షిప్ పెరుగుతాను ఆశపడేవాళ్ళు. ప్రశాంత్ కిషోర్ చెప్తున్న దాంతో మైమర్చిపోయి తన్మయత్వంలో వినే జర్నలిస్టులే ఉంటారు. కానీ కరణ్ థాపర్ అలాంటి వాడు కాదు. మీరు కరణ్ థాపర్ షోస్ రెగ్యులర్గా చూసిన వాళ్ళు ఉంటే ఎంత పెద్దవాళ్ళనైనా చాలా హంబుల్గానే, ఎక్కడా అగౌరవపరచడం కాదు, కానీ చాలా ఖచ్చితంగా విత్ ఫ్యాక్ట్స్, విత్ సోర్సెస్తో ఆయన అటాక్ చేస్తాడు. అందుకే ఇప్పుడు ఇన్ని పత్రికల్లో వచ్చిన వార్తల్ని కూడా చూపెట్టాడు స్క్రీన్లో ఆయన వీడియోలో. ప్రశాంత్ కిషోర్ ఏంటంటే నా వీడియో ఉందా అంటాడు. మీడియాలో, ప్రింట్లో, డిజిటల్లో మరి రిపోర్ట్ అయిన ప్రశాంత్ కిషోర్ నేను ఖండించలేదు కదా, నేను ఇలా అనలేదని. సో వీడియో ఉండాల్సిన అవసరం లేదు. ట్విట్టర్లో ట్వీట్ చేసినా కూడా అది ఆయన అభిప్రాయం అన్నట్టే కదా. ఎందుకంటే నరేంద్ర మోడీనే ప్రధానమంత్రి కాకముందు కరణ్ థాపర్ ఇంటర్వ్యూ చేస్తే కొద్దిసేపటికే నరేంద్ర మోడీ లేచి వెళ్ళిపోయాడు, ఇంటర్వ్యూ అంగీకరించలేదు. అంత స్ట్రాంగ్గా క్వశ్చనింగ్ చేసేటువంటి talented journalist Karan Thapar, one of the best ఇంటర్వ్యూవర్గా పేరు మీడియా రంగంలో కరణ్ థాపర్ అనే వ్యక్తి చాలా ప్రిపేర్ అయి వచ్చి కూర్చుంటాడు ఇంటర్వ్యూ చేసేవాళ్ళని. అందువల్ల ప్రశాంత్ కిషోర్ కరణ్ థాపర్ దగ్గర నడవలేదు. అందుకే నేను హిమాచల్ ప్రదేశ్లో congress ఓడిపోతుందని ఎక్కడా చెప్పలేదు, ఎప్పుడూ చెప్పలేదు, నువ్వు చూపెట్టు, I challenge అన్నాడు. కానీ స్క్రీన్ పైన ఇన్ని పత్రికల్లో వచ్చిన వార్త కనబడుతున్నది. మరి ప్రశాంత్ కిషోర్ ఆ రోజు ఎప్పుడూ ఖండించలేదు. వీడియో ఒక్కటి లేదు అనే యాంగిల్ పైన ఈ కెనాట్ ఎస్కేప్ కదా.